ఇంతకుముందు వీడియోస్లో మీరు చూసే ఉంటారు కదండి, నేను హార్వెస్ట్ చేసిన పండు మిర్చిని అంతటినీ కలెక్ట్ చేశాను అనమాట. Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, నేను హార్వెస్ట్ చేసిన ఈ పండు మిర్చిని అంతా కూడా ఎండుమిర్చిలాగా చేస్తాను అని ఒక వీడియో చేశాను కదా. అందులో కలెక్ట్ చేసిన ఎండుమిరపకాయలు డైలీ ఎండలో పెడితే ఇలా చక్కగా గలగలలాడుతూ ఆరాయండి. అంటే ఎంతవరకు ఎన్ని రోజులు పెట్టాలి అంటే మన ఎండను బట్టి ఈ గలగలలాడుతూ ఆరిపోయేంత వరకు కూడా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఇలా ఉన్నాయి చూసారా తెల్ల తెల్లగాని, ఆ లోపల కూడా తెల్లగా వచ్చేస్తాయండి. అవన్నీ కూడా సెపరేట్ చేసుకోవాలి, తీసేయాలి. అవైతే కారం చేసుకోకూడదు. అవన్నీ మనం తీసేసి ఇలా ముచ్చుకులు ఇంత క్లియర్గా తీసేయని అవసరం లేదు, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో పండినవే కదా, ఏ విధమైన పెస్టిసైడ్స్ లేవు కాబట్టి ముచ్చుకులు ఆ విధంగా ఉంచేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇంతవరకు అనమాట. ఇలా విరగాలి, ఇలా విరిగేంత వరకు ఎండబెట్టుకోవాలి. నేను చూసారా ఇందులో ఇంత చెత్త వచ్చిందనమాట. ఇవన్నీ ఇంకా పనికిరావు ఇవి కారం ఆడుకోవడానికి. చూడండి లోపల తెల్లగా ఉన్నాయి కదా. సో ఇదంతా సెపరేట్ చేసేసుకుంటే ఇన్ని అయినాయండి. ఇవన్నీ కూడా కొంచెం నేను పాన్లో వెచ్చ చేస్తున్నాను. అంటే స్టవ్ వెలిగించుకొని పాన్ వేడయిన తర్వాత ఇవి వేసి కొంచెం గోరువెచ్చగా అనమాట, ఇలా పట్టుకుంటే వేడి తగిలే విధంగా. ఈ లోపల ఉన్న గింజలు కూడా కొంచెం వేడెక్కాలండి, ఎందుకంటే నలగాలంటే వేడెక్కాలి. మనం మిక్సీలో కదా ఆడేది, కొంచెం లైట్గా, మరి ఎక్కువగా రోస్ట్ చేసేయకూడదు, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. జస్ట్ అలా వేడెక్కేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర ఉంటుందండి, అది వేసాను నేను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. కొన్ని ఒక పావు టీ స్పూను మెంతులు అనుకోండి, ఒక 15-20 గింజలు అలా వేసాను అంతే. అంటే క్వాంటిటీ తక్కువ కదా, మిరపకాయల క్వాంటిటీని బట్టి వేసాను. జీలకర్ర, ధనియాలు అండ్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం ఒక పావు టీ స్పూన్ వస్తాయేమో, ఒక 20-25 గింజలు ఉంటాయి అంతే. ఇవన్నీ కూడా లైట్గా, ఇవి కూడా బాగా రోస్ట్ చేసేయకూడదండి మెంతులు జీలకర్ర అవి కూడా. జస్ట్ అలా వేడెక్కాలి నలగడానికి అనమాట. జార్లో నలగడం కోసమే వేడి చేసుకోవాలి, లేకపోతే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఒక్కసారిగా బాగా వేడెక్కిపోతుంది అనమాట. ఒకేసారి మిక్సీ చేసేసుకోకుండా కొంచెం బరకగా ఆడిన తర్వాత చల్లారనివ్వాలి. జారు హీట్ ఎక్కిపోతుంది కదా, మళ్ళీ కొద్దిసేపు ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి అప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఆడుకుంటే చక్కగా ఇలా ఫైన్గా పౌడర్ అవుతుందన్నమాట. చూసారా ఎంత అయిందో.
కరెక్ట్గా ఇది 100 గ్రామ్స్ గ్లాస్ అనమాట. అరసాల్ట్ అంటాం కదా, అలా కరెక్ట్గా అరసాల్ట్ కారం అయిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన గార్డెన్లో నేను చూపిస్తూ ఉంటాను మీకు, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అక్కడ నుండి కలెక్ట్ చేసినవి. Thanks for watching.